O G cinema నుండి ఏ అప్డేట్ వచ్చినా అది పేలిపోతుంది. ప్రతిదీ ఓజీకి హైప్ వేస్తుంది, క్రేజ్ని పెంచుతుంది తప్పించి క్రేజ్ని అసలు తగ్గించే ఒక్క అప్డేట్ వస్తలేదు. పలానాది కొంచెం తగ్గింది అది ఇది అనడానికి లేదు, ప్రతి అప్డేట్ ఇరిగిపోతుంది. ప్రతి అప్డేట్ ఓజీని ఇక్కడ పెడుతుంది. ఓజీ నుంచి ఒక జపనీస్ కవిత రిలీజ్ అయింది, pavankalyan గారు చెప్పారు. washi washi అనేది సినిమాల్లో ఇది ఒక చమక్కులాగా ఉంటుందని నేను అనుకుంటున్నా. దీని అర్థం ఏంటంటే washi yo washi అంటే గద్ద ఓ గద్ద. ఈ కవిత మొత్తాన్ని అర్థం చూసుకుంటే అడవిలో గద్ద ఒక రాజులాగా ఫీల్ అవుతుందంట. పైన ఉంటుంది కదా, నేనే రాజుని ఇంకా అన్నట్టు ఉంటుందంట. సో ఆ గద్దను ఫస్ట్ నేలకు ఒరిగించాలంటే దాని రెక్కల్ని కట్ చేయాలి ఫస్ట్. ఆ గద్దను రెక్కల్ని కట్ చేస్తే కింద పడుతుంది. కింద పడ్డ తర్వాత గుడ్లు పీకేయాలి. గుడ్లు పీకేసిన తర్వాత అది ఎక్కడ వెళ్ళాలో తెలియదు, ఇంకా మొత్తం చీకటి అయిపోతుంది, ఎక్కడ వెళ్ళాలో తెలియదు. దాని తర్వాత దాని గుండెను పీకేసేయాల అని చెప్పేసి దీని ఈ కవిత యొక్క అర్థం. అంటే ఇమ్రాన్ హష్మీకి ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఒక రాజులాగా ఫీల్ అవుతున్నావు, నువ్వు ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నావు. ఆ సామ్రాజ్యం నుంచి ఫస్ట్ ఒకటి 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 కట్ చేసి, అంతా కట్ చేసి నీ ప్రాణాలు తీస్తా, నిన్ను చంపేస్తా అని మంచిగా నవ్వుకుంటూ ఒక వార్నింగ్ లాగా కవితను వదిలేశాడు. అంటే మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఇమ్రాన్ హష్మీ ఒక సామ్రాజ్యాన్ని సృష్టించాడు, ఆ సామ్రాజ్యాన్ని కూలదోసి మనోణ్ణి అంతమొందిస్తాడు. అది ఓజస్ గంభీరా చెప్పింది. అంటే జపనీస్లో వార్నింగ్ ఇవ్వడం చాలా కొత్తగా ఉంది. వార్నింగ్ మామూలుగా పంచ్ డైలాగ్తో ఇస్తాం, కానీ కవితతోని వార్నింగ్ ఇవ్వడం చాలా కొత్తగా ఉంది. ఓజీ ఎక్స్పెక్టేషన్స్ పెంచుతుంది ఇది. వెరీ నైస్, చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది. సో ముందు చెప్పినట్టు ప్రతి అప్డేట్ ఓజీని ఇక్కడ ఉంచుతుంది. సో ఈ కవిత గురించి మీ ఒపీనియన్ ఏంది, కామెంట్ చేయండి చూద్దాం.